Back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే అసలు మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతు బంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా వారి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి. వెంటనే వెళ్ళైతే మీరైతే బ్యాంక్ వెళ్ళి మీ ఖాతాలు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరైతే ఇప్పటివరకు అయితే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల వరకు అయితే రైతు బంధు పడిందో కూడా నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు అయితే మనకైతే రైతు బంధు అయితే 1 నుంచి 6 ఎకరాల దాకా అయితే రైతు బంధు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే రైతు బంధు పడిందని అయితే నేను ఆశిస్తున్నాను. మీకైతే ఒక రైతు బంధు 1 నుంచి 6 ఎకరాల వరకు అయితే రైతు బంధు పడ్డట్టయితే నాకైతే కామెంట్లో రైతు బంధు పడిందని అయితే పెట్టండి. అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నారు, అంటే ఓన్లీ సాగు చేసే భూములకే మేమైతే రైతు బంధు అందిస్తాం, సాగు చేయని భూములకైతే మేమైతే రైతు బంధు అందియమని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మీరైతే నెక్స్ట్ నుంచి అయితే కౌలు చేసే భూములకు కూడా మీకైతే రైతు బంధు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అందిస్తానని చెప్పారు. అదేవిధంగా మీకైతే ఇప్పటివరకు అయితే 6 ఎకరాలకు రైతు బంధు పడితే నాకైతే కామెంట్లో అయితే రైతు బంధు పడింది అనేది కామెంట్ చేయండి. అయితే కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే రైతు బంధు అయితే మేమైతే అందియం, ఓన్లీ సాగు చేసే భూమికే రైతు బంధు అందిస్తామైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. మన భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు అయితే చేశారు. మనకైతే కొండలు గుట్టలు ఉన్న ప్రజలకైతే మేమైతే రైతు బంధు అందియం, ఓన్లీ సాగు చేసే భూమికే రైతు బంధు అందిస్తామని కూడా మన భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. ఈ రోజు అయితే మేడే కావడం వల్ల అయితే మీకైతే రైతు బంధు అయితే ఈ రోజు జమ చేయట్లేదు. రేపు ఎల్లుండి లోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అయ్యి మీకైతే ఎలా జమ అయిందో కూడా నేనైతే చెప్తాను, ఎలా జమ అవుతాయో కూడా. మీకైతే ఫోన్కి అయితే ఫోన్ కాల్ అయితే వస్తుంది, అయితే రైతు బంధు పడిందని అయితే అదేవిధంగా మెసేజ్ కూడా వస్తుంది. అప్పుడైతే మీరు ఒకసారి అయితే బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా అనేది చెక్ చేసుకోండి. అప్పుడైతే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయి. రేపైతే మనకైతే 32% వరకు అయితే నిధులు విడుదల కావడం జరుగుతాయి. ప్రతి ఒక్క జిల్లాకు కూడా మనకైతే 300 కోట్ల పైగా అయితే విడుదల కావడం జరుగుతాయి. అయితే మనకైతే ఈ తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాలకు కూడా రేపైతే 32% వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాలో జమ అవుతాయి. ఎల్లుండి కూడా మిగతా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యి ఈ 2-3 రోజుల్లో ప్రతి ఒక్క రైతుల ఖాతాలో పూర్తిగా రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి మిత్రులకు ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ అల్మన్ మెసేజ్ అస్సలు మిస్ అయ్యారు. ఎందుకంటే ఈ వీడియో వల్ల అయితే ప్రతి ఒక్కరికైతే సమాచారం అయితే అందుతుంది. మీరు కూడా వాట్సాప్ గ్రూప్లలో రైతు గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లు ఉంటే అలా కూడా షేర్ చేద్దానికి అయితే ప్రయత్నించండి. అయితే మీకైతే ఇప్పటివరకు మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు పడింది, ఇంకెన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో కూడా నాకైతే కామెంట్లు అయితే కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క రైతులకైతే త్వరలోనే మీకైతే రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయి. మనకైతే మే 3వ తారీఖు నాడు కూడా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త శుభవార్త చెప్తాను కూడా మాట ఇవ్వడం అయితే జరిగింది. మన జరిగిన ప్రెస్ మీట్ మీటింగ్లో చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ కొత్త శుభవార్త ఏంటంటే మీకైతే పంట సాగు చేసే భూములకు రైతు బంధు అందిస్తూ అదేవిధంగా మీరైతే కౌలు చేసినా కూడా రైతు బంధు అయితే అందిస్తాం అని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే అసలు మర్చిపోకండి. అదేవిధంగా మీకు తోటి మిత్రులకు మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching guys. జై హింద్.